మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
దుర్గమ్మ సేవలో మంత్రి ఆనం రామనారాయణరెడ్డి. విజయవాడ కనకదుర్గమ్మ తల్లిని దర్శించుకున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణరెడ్డి గారు విజయవాడలోని ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మను ఆత్మకూరు శాసనసభ్యులు రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణరెడ్డి గారు నేడు అమ్మవారిని దర్శించుకున్నారు. నూతన ప్రభుత్వం ఏర్పడిన అనంతరం మంత్రిగా ప్రమాణ స్వీకార కార్యక్రమం పూర్తి చేసుకున్న ఆనం రామనారాయణరెడ్డి నేడు దుర్గమ్మ వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా దేవాలయానికి విచ్చేసిన వారికి వేద పండితులు స్వాగతం పలికి ప్రత్యేక పూజలు చేయించిన తర్వాత వేద పండితులు ఆశీర్వచనం చేశారు. ఆలయ ఈవో రామారావు గారు అమ్మవారి చిత్రపటం, శేష వస్త్రాలు, ప్రసాదాలు ఆనంకు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రివర్యులు ఆనం రామనారాయణరెడ్డి గారు అమ్మవారిని ప్రార్థిస్తూ తమ ప్రభుత్వంపై మీ ఆశీస్సులు అందించాలని, రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండేలా ఆశీర్వదించమంటూ ప్రార్థించారు. వీరితో పాటు కొండ్రెడ్డి రితీష్ రెడ్డి, ఆనం కుమార్తె ఆనం కైవల్యారెడ్డి, తాళ్లూరి గిరినాయుడు, కాటంరెడ్డి రవీంద్రారెడ్డి, దేవకుమార్ రెడ్డి మరియు పలువురు ప్రముఖులు హాజరయ్యారు.